ఆర్థిక ఉగ్రవాదులను లేకుండా చేయడం కూడా ఒక అంశం కాబోతోంది అని ఒక హింట్ ఇచ్చారు. మరి ఎవరా ఆర్థిక ఉగ్రవాదులు? తెలుసు, ప్రపంచం మొత్తానికి తెలుసు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్లో కొన్ని తీర్పుల్లో కోట్ చేసింది. అదేదో అమెరికాలో ఉన్న ఒక సబ్జెక్టు కరెక్షన్ ఆక్స్ఫర్డ్ హార్వర్డ్ యూనివర్సిటీలోనో లేకపోతే ఇంకోటి ఏదో పెద్ద యూనివర్సిటీలో సిలబస్లో కూడా వచ్చింది ఆర్థిక ఉగ్రవాదులు ఎవరు అని. The great Jaganmohan Reddy గారు, ఆయనతో పాటు విజయసాయి రెడ్డి గారు, ఆయనతో పాటు ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఆ స్కాము, ఈ స్కాము, అన్ని స్కాములు, మొన్న మనం చూసిన గాలి జనార్దన్ రెడ్డి, ఇట్లాంటి ఒకళ్ళు కాదు. గొప్ప విషయం ఏంటంటే అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే అందరూ ఏపీ నుంచే ఉన్నారు. Most of the people, majority of the people ఎక్కువ మంది ఏపీ నుంచే ఉన్నారు ఈ ఆర్థిక ఉగ్రవాదులు. ఇది ఘనకార్యం అనుకుందామా, ఘనంగా చెప్పుకుందామా, సిగ్గుపడదామా? సో ఇదొక అంశం. సో ఈ ఆర్థిక ఉగ్రవాదుల్ని ఏరేస్తాం ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితో, ఆ ఆ రేంజ్లో ఉంటుంది ఇక మీదట పరిపాలన అని చెప్పకనే చెప్పడం కాదు, చెప్పాలనే చెప్పారు, డైరెక్ట్గా చెప్పారు. సో ఆ ఏరివేత కార్యక్రమం ఆల్రెడీ మొదలయ్యింది. లిక్కర్ స్కామ్లో పెద్ద తలకాయ తప్ప అన్ని తలకాయలు జైల్లో ఉన్నాయి, విచారణ జరుగుతోంది. దాంట్లోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఎంటర్ అయ్యింది, చూస్తున్నాం మనం. ఇంకొక స్కామ్లో ఇంకొకడు జైల్లో ఉన్నాడు, ఇంకొక స్కామ్లో ఇంకొకడు జైల్లో ఉన్నాడు, ఇంకో కేసులో ఏకంగా ఐపీఎస్లే జైల్లో ఉన్నారు, విచారణ ఎదుర్కొంటున్నారు. సో ఈ రకంగా గడిచిన ఈ ఈ ఏడాది, ఇంకా ఏడాది పూర్తవలా, ఇంకో పది రోజులు టైం ఉంది. ఈ పది రోజుల టైంలోనే ఎంతమందిని ఇది చేయగలిగారు అనేది మనం చూస్తున్నాం. ఇది ఒక పార్ట్, ఇది ఒక పార్ట్ మాత్రమే. ఇక నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఆర్థిక ఉగ్రవాదుల్ని ఏరివేయాలి అనే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఆచరణ సాధ్యమేనా? ఎందుకంటే ఇవన్నీ పొలిటికల్ డెసిషన్స్. రోజుకో పార్టీ మారిపోతున్న రాజకీయాలు ఇవి. ఒక పార్టీలో నేరస్తుడిగా పరిగణించబడిన నాయకుడు ఇంకొక పార్టీలోకి రాగానే అతి పవిత్రుడైపోయే రోజులు ఇవి చూస్తున్నాం మనం. సో ఈ రాజకీయాల టైంలో చంద్రబాబు నాయుడు గారి సంకల్పం మంచిదే కావచ్చు. గతంలో ఆయన ఎప్పుడూ ఇలాంటి ఉగ్రవాదుల్ని, ఆర్థిక ఉగ్రవాదుల్ని, ఆర్థిక నేరస్తుల్ని ఫేస్ చేసి లేడు. చూశాడు ఆర్థిక నేరాలు ఎలా ఉంటాయి అన్నీ చూశాడు. కానీ అలాంటి వాళ్లతో రాజకీయం చేయాల్సి వస్తుంది అని ఆయన ఊహించి కూడా ఉండడు ఆయన నలభై ఏళ్ల అనుభవంలో.
కాబట్టి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. కానీ అది ఆచరణ సాధ్యమేనా అనేది ఒక పెద్ద ప్రశ్న మన ముందు కనబడుతోంది. సో ఎంతవరకు ఇది సాధ్యమవుతుందనేది చర్చించాల్సిన అంశం. మూడవది, ఇప్పటికే చాలా స్కాముల్ని ఐడెంటిఫై చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఇప్పుడు స్కాముల పుట్ట. స్కాముల పుట్ట. ఒక స్కామ్ కాదు, అన్ని స్కాములు. పంచభూతాలు అంటాం కదా మనం, అన్ని స్కాములే, దేన్ని వదలలేదు గడిచిన ఐదేళ్ళు. ఈ స్కాములన్నింటినీ తవ్వుతుంటే, పుట్టలు పగులుతుంటే ఇగో ఈ ఆర్థిక ఉగ్రవాదులందరూ బయటపడుతున్నారు, పెద్ద పెద్ద మాఫియాలు బయటపడుతున్నాయి. ఈ మాఫియాల కోటల్ని బద్దలు కొట్టగలరా కూటమి ప్రభుత్వం? మాఫియా కోటల్ని కూటమి ప్రభుత్వం బద్దలు కొట్టగలదా? బద్దలు కొట్టే సంకల్పం ఉండొచ్చు, కానీ బద్దలు కొట్టడం సాధ్యమేనా? ఎందుకంటే సర్వం డబ్బుమయం. కాబట్టి ఎంతవరకు చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఈ దిశగా ఇదవుతుంది? ఆయన ఇంకో మాట కూడా అన్నారు, ప్యాలెస్లు ఎస్టేట్ల పాలిటిక్స్ ఇక చెల్లవని. ప్యాలెస్లు ఎస్టేట్ల పాలిటిక్స్ ఇక చెల్లవని క్లియర్గా అర్థమైపోతుంది. ఈ ప్యాలెస్లు పాలిటిక్స్, ఎస్టేట్లు పాలిటిక్స్. ప్యాలెస్ అంటే జగన్మోహన్ రెడ్డి, ఎస్టేట్ అంటే వైఎస్ ఎస్టేట్ అక్కడ ఉంది కదా ఇడుపులపాయలో. సో ఇడుపులపాయ, దాని పేరే ఇడుపులపాయ ఎస్టేట్ అంటారు. సో ఇటువంటి ప్యాలెస్లు ఎస్టేట్ల పాలిటిక్స్ ఇక నడవు అని, చెల్లవు అని చంద్రబాబు నాయుడు అన్నారు అంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించే. అది ఎంతవరకు చేయగలుగుతారు అనేది ఒక పాయింట్ అయితే, జగన్మోహన్ రెడ్డికి అర్థమవుతుందా?